దాని గురించి ఇంక రెండు మాట లేదు. అయితే అతను ఏ సందర్భంలో అన్నాడు, ఏమన్నాడు, కొన్ని సందర్భాలను బట్టి కొన్ని మాటలు ఉంటాయి. ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడే మాటల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనేది వేరే సంగతి అన్నమాట. అతను మాట్లాడిన సందర్భం ఏంటంటే, నాకు అర్థమైనంత వరకు, అంటే not that I'm supporting ఏమి ఇక్కడ, అతను చాలా సినిమాల్లో చేశాడు, చాలా రేపులు చాలా సినిమాల్లో చేశాడు, విలన్ క్యారెక్టర్స్లో చాలామంది హీరోయిన్లు రేప్ సినిమాల్లో రేప్ సీన్స్లో ఉన్నాడు.
విలన్ క్యారెక్టర్స్ ఎక్కువ చేశారు.
సో ఇక్కడ కూడా అతను విలన్గా పెట్టుకున్నారంటే ఇక్కడ కూడా త్రిషాతో రేప్ సీన్ ఉంటుందేమో అనుకుని అతను అనుకున్నాడు. అతని ఉద్దేశం అది అయి ఉంటుంది నా ఉద్దేశంలో. దాన్ని అతను ఈ మధ్య మీడియాలో ఇటువంటి కొంచెం వైరల్ అవుతాయి కదా, వైరల్ అవుదాం, చాలా కాలం నుంచి సినిమా వేషాలు లేవు అని అత్యుత్సాహంతో నోరు జారి ఉంటాడు.
ఓకే.
నోరు జారటం ఉంది, నాకు రేప్ సీన్ వస్తుంది అనుకున్నాను త్రిషాతో, ఆ సీన్ రాలేదు నాకు, చాలా బాధపడిపోయాను అని ఏదో ఏదో చెప్పుకుంటాడు. దాన్ని మనం అర్థం చేసుకుంటుంటే ఇతను రేప్ చేస్తానికి వచ్చాడు త్రిషాని అనే దానికి మనకు వెళ్ళి అన్నట్టు అర్థమైంది. సో అర్థం చేసుకున్నవాడికి అర్థం చేసుకున్నంత, తప్పు అనుకుంటే తప్పు, రైట్ అనుకుంటే రైటు. బట్ ఏదైనా ముందు ఆ మాట అంటాం తప్పు.
సార్ ఇప్పుడు అవును,
వాళ్ళ అతని ఉద్దేశం అది అయినా కానీ మనసులో ఉంటే ఉండిందేమో కానీ బయటికి పబ్లిక్లో చెప్పాల్సిన విషయం కాదు, కరెక్ట్ కాదు.
పబ్లిక్లో చెప్పడం కరెక్ట్ కాదు సార్. ఓకే సార్, ఇప్పుడు ఆయన అన్నారు కాబట్టి ఇంతమంది చిరంజీవి గారు స్పందించారు, అండ్ అలాగే ఖుష్బు గారు స్పందించారు, త్రిష గారికి సపోర్ట్గా ఉన్నారు, ఆ లోకేష్ కనకరాజు కూడా ఆయన ఆయన కూడా స్పందించారు ఇట్లా అనడం కరెక్ట్ కాదని. మరి ఇదే కొన్ని వ్యాఖ్యలు ఇంతకు ముందు బాలకృష్ణ గారు కూడా అన్నారు ఆడవాళ్ళ మీద, సో అది తప్పే కదా సార్?
చలపతిరావు గారు అప్పుడు కూడా చాలా గొడవ అయింది కదా అప్పుడు.
అవునవును,
అంటే ఏ సందర్భంలో ఎవరు ఎప్పుడు మాట్లాడతారో తెలియదు. ఇక్కడ మనం ఒక్కో సందర్భంలో దాన్ని వైరల్ అయితే మాట్లాడతారు, లేకపోతే ఇంకోటి అయితే మాట్లాడతారు. మరి పద్మావతి అప్పుడు ఎంతమంది ఎన్ని మాట్లాడారు? ఎంపీలు ఎమ్మెల్యేలు మాట్లాడారు. వాళ్ళు ఏమన్నారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న మొత్తం భారతదేశంలో ఉన్న సినిమా అన్ని సినిమా ఇండస్ట్రీల్లో ఉన్న వాళ్ళ భార్యలు, వాళ్ళ ఫ్యామిలీస్, ఆడవాళ్ళు అంటే తల్లులు, చెల్లెళ్ళు, భార్యలు, ఎవరైనా పిల్లలు అందరూ చెడిపోయిన వాళ్ళు అన్నారు. ఎంపీ, బాధ్యత గల ఎంపీ ఒక ఆయన అన్నాడు. ఇక్కడ బాధ్యత గల ఎమ్మెల్యే ఒక ఆయన అన్నాడు లైవ్లో.
అదే
నేను కూడా ఉన్నా ఆ రోజు లైవ్లో మాట్లాడినప్పుడు, నేను ఆ రోజు తిట్టి బయటకు వచ్చేసాను. మరి దాన్ని ఎవరన్నా ఖండించారా?
అదే అంటున్నాను, ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు ఈయన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాబట్టి ఈయనకి అట్లా చేస్తున్నారు, ఆయన ఒక హీరో ఎమ్మెల్యే.
మరి ఆ రోజు ఎవరు ఖండించలే. అదే చెప్తున్నా, ఎవరు ఆ రోజు ఇప్పుడు ఇంత సీరియస్ నువ్వు అతను పర్టికులర్గా ఒక సినిమాలో నాకు ఈ వేషంలో నాకు ఈ అవకాశం వస్తుంది అనుకున్నాను, రాలేదు అని అతను అన్నాడు.
అవును,
అది వేషంలో సీన్ సంగతే మాట్లాడింది.
సీన్ గురించి
ఒక నిమిషం చెప్పాలంటే అంతకుముందు సినిమాల్లో చాలా చేశాడు కాబట్టి ఇక్కడ కూడా అనేది అతని ఉద్దేశం.
బయట రేప్ చేద్దామనే ఉద్దేశం కాదు కదా అతనికి, డెఫినెట్గా అది కాదు. సో దాన్ని మనం మాట్లాడుతున్నాం, తప్పు తప్పే. చలపతిరావు గారు అప్పుడు మాట్లాడినప్పుడు తప్పే, బాలకృష్ణ గారు మాట్లాడినప్పుడు తప్పే, ఎవరు మాట్లాడినా తప్పే. మరి ఇది పెద్ద తప్పు. ఇది ఒక్కొక్క ఇండివిజువల్ గురించి మాట, ఇది మొత్తం ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళందరినీ గురించి మాట్లాడుతున్నారే.
అదే.
మనం స్త్రీ అంటే తల్లి అని గౌరవిస్తాము, భారత మాత అంటాము, నదుల్ని తల్లులు అంటాము. మరి స్త్రీలందరినీ కలిపి మాట్లాడితే ఒక్కడు కూడా మాట్లాడలేదే ఈ దేశం మొత్తంలో.
అదే ఎందుకు?
దేశం మొత్తంలో ఒక్క తమిళనాడు ఇది, ఈ మొత్తం భారతదేశానికి సంబంధించిన సినిమా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మాట్లాడారు వాళ్ళు.
అవును.
ఎందుకు ఊరుకున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక్కళ్ళన్నా మాట్లాడలేదు. పాపం ఆయన సంజయ్ లీలా బన్సాలిని అయితే అలా వైఫ్ని వాళ్ళని తిట్టారు.
అవును.
దీపికా పడుకుని అయితే తలకాయ తీస్తే ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఐదు కోట్లు ఐదు లక్షలు ఏదో ఇస్తామన్నారు. సంజయ్ లీలా బన్సాలిని చంపేయమన్నారు. ఇవన్నీ మరి అనొచ్చా? అంటే మనం ఊరుకోవాలా? ఊరుకున్నాం, ఎందుకు ఊరుకున్నాం ఎవరికి తెలియదు. అంటే అవసరం, ఒక్కొక్క అవసరాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ ఉంటారు. రోజా కూడా ఎంతోమందిని చాలా చాలా బ్యాడ్గా మాట్లాడింది.
అవును.
మరి అప్పుడు ఎందుకు మనం ఖండించలా? రోజాని అనేసరికి మనం అందరం ఖండిస్తున్నాం. ఎప్పుడైనా మనం మాట్లాడతాం తప్పు అన్నప్పుడు తప్పుని ఎవరు చేసినా తప్పే, తప్పు ఎవరు చేసినా తప్పే అనేది మనం ఉండాలి, ఆ రూల్లో ఉండాలి, ఆ రూల్లో ఉండాలి. మనం అంతా ఒక ఫ్యామిలీ అనుకున్నప్పుడు మన ఫ్యామిలీని మనం కాపాడుకుంటానికి అందరం కలిసి పనిచేయాలి సమిష్టిగా. అది అవసరం లేదు. ఇవాళ నన్ను తిడితే ఆ పోతే పోయాడు వాడు, వాడితే మనకేంటి దరిద్రం అనుకోవచ్చు, నిన్ను తిడితే నువ్వు పోతే పోయింది నాకేంటి సంబంధం అనుకోవచ్చు. అట్లా కాదు, ఇవాళ అందరం సమిష్టిగా ఉన్న రోజునే ఇవన్నీ జరుగుతాయి. ఇది ఏమైతే అయిందిలే అనుకుంటే ఇట్లాగే ఉంటుంది.
సరే, ఇప్పుడు మన్సూర్ అలీఖాన్ గారు త్రిష గారి మీద, చిరంజీవి గారి మీద, ఖుష్బు గారి మీద పరువు నష్టం దావా వేశారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది దీని దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది కరెక్ట్ తప్పేం లేదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, అతను అతని ఆర్గ్యుమెంట్ నేను చెప్పింది అయ్యి ఉంటుంది. ఆ లెక్క ప్రకారం మరి అతను నా పరువు నష్టం వెయ్యాలిగా మరి.
ఓకే.
ఇప్పుడు అతను తిట్టారంటే పరువు నష్టం వేసుకోవాలి కదా. ఇప్పుడు నా అతని ఇంటిగ్రిటీని శంకించినట్టే కదా. అతని ఉద్దేశం ఇది కాదంటాడు అతను.
అవును.
అది మాట్లాడటం హండ్రెడ్ పర్సెంట్ తప్పు నా ఉద్దేశంలో కూడా. కానీ ఇవన్నీ మామూలు సినిమా వాళ్ళకి ఇవన్నీ మామూలు అని మనం అనుకునే పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. సినిమా వాళ్ళు ఏది మాట్లాడినా పరి క్షమించేయచ్చు అనుకుని అనుకుంటున్నాం. నేను ఇందాక చెప్పింది సినిమా వాళ్ళని వాళ్ళు అన్నారు కాబట్టి మనం క్షమించేసాం కదా. అంత మొత్తం హోల్ ఇండస్ట్రీ, భారతదేశం ఇండస్ట్రీ క్షమించినప్పుడు వాళ్ళని, ఆ ఎంపీలని ఎమ్మెల్యేలని, ఇప్పుడు దీనికి పెద్ద ఇష్యూ ఏముంది అని మనం అనుకోవచ్చు కదా.
అవును. <chuckles> సరే, ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నారు. అండ్ నేను ఒక విషయం అడుగుతాను ఇండస్ట్రీ గురించి. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకు అనంటే బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల గురించి. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బాలకృష్ణ గారు ఏం చేశారు? బాలకృష్ణ గారు ఏం చేయలేదు కదా.
అంటే ఏం చెయ్యలేదు అనంటే
ఆయన వ్యాఖ్య ఏం చేయలేదు కదా అంటున్నా.
అంటే సినిమాలో సినిమాలో చేసినటువంటి ఇట్లా ఆడపిల్లలు ఇలా ఉండాలి, ఆడపిల్లలు అలా ఉండాలి అని ఇలా చెప్పారు. కొంతమంది దీన్ని ఎట్లా తీసుకుని ఎ- ఎ- ఎట్లా అన్నారు అనంటే ఆయన సినిమాలో డైలాగులు చెప్పినట్టు బయట కూడా ఉ- అట్లుంటే బాగుంటది అని అన్నారు.
ఆయన బయట ఎట్లా ఉన్నాడు మనకు ఎవరికైనా తెలుసా?
తెలీదు.
తెలియనప్పుడు ఇంకా ఆయన గురించి మాట్లాడతాం ఎందుకు మనం? ఇప్పుడు సినిమాల్లో ఆయన చెప్పాడు, ఏది మన భగవత్ కేసరిలో స్త్రీలని ధైర్యంగా ఉండాలి, ఓ మంచి మాట చెప్పినందుకు మనం సంతోషించాలి.
అవును.
వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ గురించి మాట్లాడాలంటే మనకి ఎంతవరకు తెలుసు, దానికి సాక్ష్యాధారాలు మన దగ్గర ఉంటే మనం మాట్లాడవచ్చు. తప్పైతే తప్పు అందాం. బాలకృష్ణ నేను ఇందాకే చెప్పాను కదా, బాలకృష్ణ అవ్వచ్చు, చిరంజీవి అవ్వచ్చు, ఎవరినైనా మనం తప్పు చేసినప్పుడు మనం వాళ్ళని కండెమ్ చేద్దాము. లేనప్పుడు అనవసరంగా ఎందుకు బురద జల్లుతానికి ప్రయత్నం. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను పాదయాత్ర చేస్తున్నామా, నేను ఫెయిల్ అయితే ఫెయిల్ అయిందని చెప్తాను, సక్సెస్ అయింది అంటే ఎప్పుడైనా సక్సెస్ అనే చెప్తాను కదా. అండ్ డెఫినెట్గా కూడా బాగుంటుంది, ఎందుకు బాగోదు? ఇప్పుడు వాళ్ళకి డెఫినెట్గా ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత వాళ్ళకు ఒక ధైర్యం కావాలి తెలుగుదేశం శ్రేణులకి. సో ఈయన బయటకు వచ్చాడు, ఈయన కనపడకుండా పోయాడు ఈ అరవై రోజుల నుంచి. ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేయడానికి డెఫినెట్గా లాస్ట్ టైం కంటే ఎక్కువ జనం వస్తారో లేకపోతే వీళ్ళు తెచ్చుకుంటారు, ఏదైనా జరుగుతుంది. బట్ డెఫినెట్గా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. అందులో త్రీ డేసే కదా, సో పెద్ద ప్రాబ్లం ఉండదు, బాగుంటుంది.
Okay sir. And అలాగే ఇప్పుడు నారా లోకేష్ గారి పాదయాత్ర వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పులు ర- జరగబోతున్నాయి?
పాదయాత్రతో మార్పులు జరుగుతాయి అంటే చాలా రోజు రోజు నేను నడుస్తాను, నడిస్తే మనం ముఖ్యమంత్రి అయిపోతాం, భ్రమలు అవన్నీ.
<chuckles> ఓకే.
ఏంటంటే అవతల మనిషి క్యారెక్టర్ని బట్టి ఉంటుంది అది. మనిషి క్యారెక్టరు, అతను చెప్పే ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఉంటుంది కదా. నడు నడిచిన ప్రతివాడు ముఖ్యమంత్రి అయిపోలేడు కదా. నడుస్తున్నప్పుడు అతను చేసే ఆచరణ కానీ ఆదరణ కానీ వేరే ఉంటుంది. అతన్ని దీని మీద వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏం చేస్తా చేయగలడు అతను, ఏం చేస్తాడు అని
అంటే ఏం చెయ్యగలడు అని అంటే ఆ, ఏ అంటే ఇంతకు ముందు ఏమైంది, పవన్ కళ్యాణ్ గారి మీద సినిమాల వరకే ఉంటాడు, ఏదో సభలకు వస్తాడు, ఇట్లా అరుస్తాడు, వెళ్ళిపోతాడు, దాని తర్వాత పట్టించుకోరు అనేసి చాలా విన్నాం మనం. సో ఇప్పుడు
విన్నాం కదా, జరిగింది అదే కదా.
ఇప్పటి నుంచి అంటే కన్ఫామ్ గా ఉంటారా?
అది ఆయన అడగాలి, నన్ను అడిగితే ఎట్లా తెలుస్తుంది? ఆయన ఎప్పుడైనా ఎందుకు వస్తాడో ఎందుకు వెళ్తాడో ఆయనకే తెలియదు. మనం అంటే చెప్తాం, మనం డైరెక్ట్గా వచ్చి ఉండిపోతాడు నేను గ్యారంటీ ఇస్తే రేపు మళ్ళీ నువ్వు అడుగుతావు, ఏం సార్ నువ్వు అప్పుడు చెప్పావు రాలేదేంటని నన్ను అడిగితే నేను ఎక్కడ చెప్తాను.
సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ స్కీమ్లు ఇస్తున్నాము, ఈ ప్రజలు మా తరపే ఉంటారు అని చెప్పుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీలు ఏమంటున్నాయి, అవి స్కీమ్లు కాదు స్కామ్లు అని అంటున్నారు. సో దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అంటే స్కాములుగా మాట్లాడటం మొదలు పెడితే
ఓకే,
ఇవాళ ఈ దేశంలో ఉన్న ఆల్ గవర్నమెంట్స్ అంటే స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంటు చేసే ఏ పని అయినా కానీ, ఏ స్కీమ్ అయినా కానీ స్కామ్ లేనిది ఏదన్నా ఉందా అంటే ప్రాబ్లీ నేను ప్రూవ్ చేయలేకపోవచ్చు, ఎవరు ప్రూవ్ చేయలేరు. ఏ స్కీమ్లోనూ ఏ స్కీమ్లో ఏం స్కామ్ జరిగిందో చెప్పలేం. ప్రతిదాన్ని నేను స్కామ్ కింద చెప్పొచ్చు, ప్రతి స్కీమ్ని నేను స్కామే అంటాను. సో బట్ నాకు ఒక ఇండివిజువల్గా నాకు ఏదో పలానా లబ్ధి పొందుతాను అనుకో, అది స్కామ్ చేసి ఇచ్చాడా స్కీమ్ చేసి ఇచ్చాడా నాకు అనవసరం, నాకు వస్తుందా లేదా, నాకు ఇంతకు ముందు ఎవరన్నా ఇచ్చారా లేదా, ఎవరు ఇవ్వలేదు, నువ్వు ఇచ్చావు, ఇస్తే నేను నీకు ఓటేస్తాను, సింపుల్. అది స్కీమా స్కామా నాకెందుకు? సో నా అవసరానికి నాకు డబ్బులు వచ్చినాయా లేదా అనేది నా వరకు. సో స్కామ్ చేశాడు స్కామ్ చేశాడు అంటే ఇప్పుడు మనం ఈ సిటీలో కూర్చున్న వాళ్ళు మనకేమీ రావు, ఈ స్కీములు రావు, స్కాములు రావు, కాబట్టి మనం మాట్లాడతాం. నిజంగా లబ్ధిదారుడికి ఆ ఇష్యూ ఉండదు నాకు తెలిసినంతవరకు.
సార్ ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారితో రాజకీయాలు నడిపిస్తుంది చంద్రబాబు గారు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అంటారు?
రేవంత్ రెడ్డి చాలా ముదురు టెంకి, అతనికి ఇతను రన్ చేయాల్సినంత పరిస్థితి ఏం లేదు. అంటే ఆయన అవసరం ఆయనకి ఎంత అవసరమో అంతవరకు వాడుకుంటాడు. చంద్రబాబు నాయుడిని ఈయన వాడుకుంటాడు, చంద్రబాబు నాయుడు ఈయన వాడుకుంటాడు.